అదేవిధంగా ట్వెల్వ్ వీలర్ది కూడా మీరు చూడొచ్చు, ట్వంటీ ఫైవ్ టన్ మాత్రమే. This is R T A act rules ప్రకారం. ఇదిగోండి పేపర్ ఇంత పెద్ద పెద్దగా వస్తుంది. మామూలు మత్తులో రవాణా శాఖ అధిక అధికారులు. దీంట్లో news Telangana reporter Sampath, if I'm not wrong తన పేరు సంపత్, తను ఏప్రిల్ ఎయిటీన్త్ రోజు ఆర్టికల్ రాసిండు. మళ్ళా మే సారీ న్యూస్ తెలంగాణలో మే ట్వంటీ సెవెంత్ కూడా రాసిండు. ఈ తను రాస్తే ఇలా ప్రెస్ మిత్రులకి తనని మీరు అడగొచ్చు, ఫోన్ చేసి మేము మంత్రి అంచలము అని వాళ్ళ స్వయంగా తనను కూడా బెదిరించింది వాస్తవం. You can ask, మీ కొలీగే కదా, మీరు అడగండి ఇది నిజమా కాదా అనేది కూడా మీరు అడగండి. This is the fact. దీంతో పాటు నేను మొన్న ఎయిత్ రోజు సిక్స్త్ రోజు లారీలని పదమూడు లారీలను పట్టుకుంటే, ఇగోండి పదమూడు లారీలని పట్టుకుంటే ఇట్లా రాత్రి హుజురాబాద్లో పదమూడు లారీలను పట్టుకుంటే హుజురాబాద్ పట్టణంలో డిటీసీ గారికి స్వయంగా ఒక శాసనసభ్యునిగా నేనే ఫోన్ చేసి ఇవి ఓవర్లోడ్ లారీస్ పోతా ఉన్నాయి, దయచేసి మీరు సీజ్ చేయాలని నేను కరీంనగర్ డిటీసీ గారికి ఫోన్ చేసి చెప్తే రాత్రి పది గంటలకి రెండు లారీలు మాత్రమే సీజ్ చేసి పదకొండు లారీలని ఇచ్చిపెట్టింది. ఆ రోజు ఏం చెప్పింది నాకు డిటీసీ గారు, రాత్రి నాకు సెక్యూరిటీ లేదు, దయచేసి పోలీస్ వాళ్ళకి చెప్పమంటే డిటీసీ గారిని లైన్లో పెట్టి హుజురాబాద్ పట్టణంలో ఉన్న సీఐ గారికి కాన్ఫరెన్స్ పెట్టి మీరు ఖచ్చితంగా డిటీసీ గారికి సెక్యూరిటీ అందజేయాలి, ఖచ్చితంగా ఈ లారీలను సీజ్ చేయాలని నేను ఆ రోజు రిక్వెస్ట్ చేస్తే ఇమీడియట్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు డిటీసీ గారికి ఫోన్ చేయగానే ఈ పదకొండు బండ్ల నుంచి ఇట్లాంటి పదకొండు బండ్లు ఇప్పుడు నంబరు చదువుతా, పదకొండు బండ్ల నుంచి రెండు బండ్లు సీజ్ చేస్తారు, తతిమ బండ్లన్నింటినీ కూడా ఇచ్చిపెడతారు. మీకు ఆ నంబర్లు కూడా చదువుతా. T S twenty nine T B three two double nine ఒక బండి, T S two three T triple nine zero బండి, T S twenty nine T seven eight double nine ఒక బండి, T S twenty U zero four five nine ఒక బండి, T S thirty six T S six zero double nine ఇంకో బండి, T S thirty six T one double zero eight ఒక బండి, A P thirty nine V A five three four nine ఒక బండి, T G thirty six T zero eight one nine ఒక బండి, T G twenty three T zero eight one nine ఒక బండి. ఇంకొక రెండు బండ్లు నంబర్లు మిస్ అయింది. ఎంత బాధ అనిపిస్తుందంటే ఇలా ఆర్టీఓ అధికారులు, ఇలా అధికారులందరికీ చెప్తా ఉన్నాను, మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఇవాళ ఈ ప్రభుత్వం ఉండొచ్చు, రేపు మళ్ళా ప్రభుత్వం మారొచ్చు, మీరు మాత్రం శాశ్వతంగా ఉండేటోళ్ళు, రేపు మీరు ఇబ్బందులు పడతారు. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, ఇంత పెద్ద స్కామ్ గురించి నేను బయట పెట్టి చెప్తే ఒక శాసనసభ్యునిగా లైవ్గా లారీని పట్టుకొని వేబ్రిడ్జ్లో చూపించిన తర్వాత కూడా ఇంకా అదే విధంగా ఓవర్లోడ్లో బండ్లు కొట్టుకుంటా హుజురాబాద్ మీద నుంచి పోతే కౌశిక్ రెడ్డి గారు ఆపుతున్నారని ఒక ఉద్దేశంతో ఏం చేస్తారు, కరీంనగర్ మీద నుంచి కొత్తపల్లి నుంచి తీసుకొని హుస్నాబాద్ కొడుతున్నారు. హుస్నాబాద్ మీద నుంచి భీమదేవరపల్లి, ఎల్కతుర్తి టు వరంగల్ కొడుతున్నారు. రాత్రి ఒక్కటి నుంచి ఒకటింటి నుంచి తెల్లారు ఐదు వరకు రాత్రి మిడ్ నైట్ హుజురాబాద్ మీద నుంచి కొడుతున్నారు. మరి ఈ లారీలని ఎందుకు ఆపుతలేరు? ఈ లారీలని ఎందుకు సీజ్ చేస్తలేరు? దీని మతలబ్ ఏంటిది అని నేను అడుగుతా ఉన్నాను. నేను ఇంకోటి చెప్తా ఉన్నా, అధికారులందరూ కూడా చెప్తా ఉన్నాను, నేను స్వయంగా ట్రాన్స్పోర్ట్ సెక్రటరీ గారికి, కమిషనర్ గారికి, డిటీసీకి, ఆర్టీఓకి స్వయంగా నేనే ఫోన్ చేసి చెప్పిన, మీ మంత్రి గారు చేస్తున్న స్కామ్ ఇది, ఎట్టు పరిస్థితుల్లో ఓవర్లోడ్ పోతున్నాయి, ఖచ్చితంగా మీరు ఆపాలి అని నేను చెప్తున్నా. చెప్తే సరే సరే అని విన్నారు, మళ్ళా అదే విధంగా కొడతా ఉన్నారు. నేను అధికారులందరూ కూడా చెప్తా ఉన్నాను, మీరు మంత్రి గారి ప్రెషర్కి లొంగి పనిచేస్తే మీరు చేసే డ్యూటీ ఎన్టీపీసీ నుంచి తీసుకొని ఏ రూట్లో అయినా ఖమ్మం వరకు మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మీ డ్యూటీ చేస్తాం, ఎక్కడ పడితే అక్కడ లారీలను ఆపుతాం, బాజాప్తు ఈ స్కామ్ ని బయట పెడతాం మళ్ళా.